Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ అయిపోయింది. మరి గత ఖరీఫ్ సీజన్లోనే ఇస్తారని అనుకున్నాం, మళ్ళీ కూడా రబీ సీజన్ వచ్చింది. మరి రబీ సీజన్లో ఇస్తారు అనుకున్నాం డబ్బులు, కానీ మళ్ళీ కూడా ఇప్పుడు ఖరీఫ్ సీజన్ వచ్చింది. మరి ఖరీఫ్ సీజన్లో కూడా ఇరవైవ తారీఖున డబ్బులు వేస్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేయలేదు. ఈ మధ్యలో ఒక పథకాన్ని విడుదల చేశారు, మరి దానివల్ల కొంచెం లేట్ అయితే అయ్యింది. ఇప్పుడు తాజాగా మనకు రేపు పన్నెండు గంటలకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందాయి. మరి ముందుగా ఈ బ్యాంక్ అకౌంట్లకు అలాగే ఈ జిల్లాల వారికి డబ్బులు వేసే అవకాశం ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, అలాగే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుంటూ ఉంటే కొంతమందికి నో డేటా ఫౌండ్ అని వస్తుంది. అలాగే ఇప్పుడు అన్నదాత సుఖీభవ సైట్ కూడా పనిచేయడం లేదు. మరి అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి, అలాగే ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను కంప్లీట్గా అందజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక పథకాన్ని ప్రభుత్వం విడుదల చేసింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఆ పథకంలో దాదాపు కొన్ని వేల మందికి, వేల మందిని కాదు లక్షల మందికి డబ్బులు పడలేదు. ఇక్కడ మరి ఈ కారణాలే నేను చెప్పినటువంటి చిన్న చిన్న కారణాల వల్ల చాలామంది డబ్బులు కోల్పోయారు. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడైనా కానీ పథకాన్ని ప్రారంభించి డబ్బులు వేస్తేనే మనకు వెంటనే కూడా జమ అయినట్లు, తర్వాత ఏదైనా పెండింగ్ పడి మళ్ళీ డబ్బులు వేయాలంటే వెయిట్ చేయాలి, మనం ఎదురు చూడాలి. మరి ప్రభుత్వం ఎప్పుడు వేస్తుందో, ఒకవేళ వేయొచ్చు వేయకపోవచ్చు, ఇలా కారణాలు ఉంటాయి. కాబట్టి మనకు కావాల్సింది ఏంటంటే ఇవన్నీ కూడా చూసుకుంటే చేసుకుంటే ప్రభుత్వం ఆటోమేటిక్గా డబ్బులు విడుదల చేస్తే నేరుగా మన అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ ఆల్రెడీ చేసుకున్న వారు ఇవి ఓకే అయ్యాయా లేదా అంటే మనకు అప్రూవ్ అయ్యిందా లేదా అని చెప్పి కూడా తెలుసుకోవడం ఎలాగో నేను ఇక్కడ మీకు చూపిస్తాను ఈ వీడియోలో. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా, అంటే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీరి చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోలో వీడియో కింద మనకు ఎదురుగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వెంటనే కూడా లైక్ చేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, దానిపైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. లైక్ చేసి షేర్ చేయండి.
అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని తెలుసుకోవడానికి అది కూడా మీ ఫోన్ ద్వారా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద వచ్చే ఆ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నలభై ఐదు లక్షల డెబ్బై ఒక వేల మంది రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఏపీ ప్రభుత్వం ఇరవై వేల రూపాయలనైతే ఇవ్వబోతోంది. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు మూడు విడతలుగా ఇచ్చేందుకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, ఇలా ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో ఇచ్చేందుకు ప్లాన్ చేసింది. మొదటి విడత చూసుకుంటే ఏప్రిల్ నుంచి జూలై మధ్యలో మొదటి విడత ఉంటుంది. అలాగే రెండో విడత చూసుకుంటే ఆగస్టు నుంచి అక్టోబర్ మధ్యలో మనకు రెండో విడత ఉంటుంది. అలాగే మనకు మూడో మూడో విడత చూసుకుంటే డిసెంబర్ నుంచి మార్చి మధ్యలో ఉంటుంది. ఇలా మూడు విడతల మూడు విడతల డబ్బులను ఈ నెలలోన అమలు చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని ఎప్పుడో విడుదల చేస్తామని చెప్పినా కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ పథకంతో కలిపి ఇవ్వాలి కాబట్టి అన్నదాత సుఖీభవ పథకాన్ని పక్కన వాయిదా పెట్టడం జరిగింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఏ విధంగా మూడు విడతల్లో ఇస్తుందో సంవత్సరానికి అదే విధంగా అన్నదాత సుఖీభవని కూడా మూడు విడతల్లో ఇవ్వాలి. అంటే పీఎం కిసాన్ ఇరవైవ విడత ఇప్పటి వరకు పంతొమ్మిదవ విడతలు డబ్బులను కేంద్ర ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై రెండు లక్షల పైన రైతులకు రైతులకు మనకు ముప్పై ఎనిమిది వేల చొప్పున ఒక్కొక్క రైతుకు కూడా ఇచ్చింది. పంతొమ్మిదిలో ప్రారంభమైనటువంటి పథకం ద్వారా ఇప్పటి వరకు రైతులు ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు కూడా పంతొమ్మిదవ విడత పీఎం కిసాన్ డబ్బులైతే తీసుకున్నారు. మరి తాజాగా మనకు ఇరవైవ విడత డబ్బులు విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఇరవైవ విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు ఇస్తుంది. మరి పీఎం కిసాన్ ఇరవైవ విడతతో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత వస్తుంది. పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడతతో పాటు అన్నదాత సుఖీభవ రెండవ విడత వస్తుంది. ఇక పీఎం కిసాన్ ఇరవై రెండవ విడతతో పాటు అన్నదాత సుఖీభవ మూడో విడత వస్తుంది. అలా మూడు విడతల్లో అన్నదాత సుఖీభవ పథకాన్ని పీఎం కిసాన్తో కలిపి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించాల్సి ఉంటుందన్నమాట. మరి దీనివల్ల లేట్ అయింది. ఏటా కూడా పీఎం కిసాన్ డబ్బులు టైంకి వచ్చేస్తాయి రైతుల ఖాతాల్లోకి, కానీ ఈసారి కొంచెం లేట్ అయింది. అంటే ఈ నెలలోనే ఇరవై లేదా ఇరవై నాలుగు తారీఖుల్లో కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంది. గత పదిహేడవ విడత చూసుకుంటే ఇదే టైంలో ఇలాగే ఇచ్చారు గత సంవత్సరం. మరి ఇప్పుడు ఇప్పుడు కూడా ఈ యొక్క డబ్బులు వేయాల్సి ఉంటే కూడా ప్రభుత్వం వాయిదా వేస్తూ వచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు రేపు మధ్యాహ్నం రెండు పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేస్తారని చెప్పి చెబుతూ ఉన్నారు. ఒకవేళ రేపు కూడా మిస్ అయితే, అంటే రేపు కూడా ఇవ్వలేకపోతే గనక ఖచ్చితంగా ముప్పైవ తారీఖున ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ ఖరీఫ్ సీజన్ మొదలైంది కాబట్టి ఈ ఖరీఫ్ సీజన్లో పంటలు పెట్టుబడి పెట్టుకోవడానికి ప్రభుత్వం సిద్ధమైపోయి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలనైతే అందించబోతోందన్నమాట. మరి ఇప్పటికే అర్హులను గుర్తించేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక నలభై రెండు లక్షల మంది పిఎం కిసాన్ డబ్బులు వస్తే నలభై ఐదు లక్షల డెబ్బై ఒక వేల మంది రైతులు అర్హులు అని వచ్చేసి చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించింది. ఇందులో నలభై రెండు లక్షల మంది పిఎం కిసాన్కి వస్తే మిగిలినటువంటి మూడు లక్షల డెబ్బై ఒక వేల మందికి ప్రభుత్వం తరపున మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే ఇస్తుంది. ఇలా నలభై ఐదు లక్షల డెబ్బై ఒక వేల మంది రైతులకు దాదాపుగా తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే, కానీ ఇప్పుడు మనం గతంలో ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి అవకాశం ఉండేది. Annadata Sukhibhava in government in dot com అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఆధార్ నెంబర్తో చెక్ చేసుకునే వెసులుబాటు ఉండేది. కానీ ఇప్పుడు ఆ సైట్ అనేది క్లోజ్ అయిపోయింది. అక్కడ స్టేటస్ అనేది చూపించడం లేదు. అన్నదాత సుఖీభవ ఓపెన్ చేస్తే అక్కడ చెక్ స్టేటస్ అని ఉంది, కానీ దానిపైన క్లిక్ చేస్తుంటే ఓపెన్ కావడం లేదు. కాబట్టి ఈ యొక్క అన్నదాత సుఖీభవ సైట్లో అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే లేదన్నమాట. మరి మీరు అంటే చెక్ చేసుకోవడానికి అవకాశం లేదు. మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి ఈరోజే వెళ్ళండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ వ్యవసాయ సహాయకులు ఉంటారు. వారి దగ్గర ఈ యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చి చెక్ చేసుకోండి. లిస్టులో మీ పేరు ఉందా లేదా, మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఏడు వేల రూపాయలు వస్తాయా రావా అని చెప్పేసి ఒకసారి మీరు ఆ విధంగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా ఏడు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. ఒకవేళ అక్కడ ఏదైనా మీకు ప్రాబ్లం వచ్చినా కూడా అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు క్లియర్ చేస్తారు. మీకు మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ని కనుక ఇస్తే మళ్ళీ కూడా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే విధంగా కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. మీరు లిస్టులో పేర్లు చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. అలాగే పిఎం కిసాన్కు సంబంధించిన లిస్టులో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీ ఫోన్ తీసుకొని మీ ఫోన్లో P M Kisan government in dot com అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషనరీ స్టేటస్ అని ఉంటుంది. అంటే బెనిఫిషనరీ స్టేటస్ పైన క్లిక్ చేస్తే మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్తో మీరు చెక్ చేసుకుంటే మీకు పిఎం కిసాన్ వస్తుందా రాదా అని చెప్పేసి తెలిసిపోతుంది. అలా కాదు, లిస్టులో మీ పేరు ఉంది, అలాగే మీ ఊర్లో ఎవరెవరికి వస్తుందో తెలుసుకోవాలనుకుంటే కూడా బెనిఫిషనరీ లిస్టు పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ ఊరు పేరు ఇచ్చి చెప్పి మీరు ఈ పిఎం కిసాన్ లిస్టులో మీతో పాటు మీ ఊర్లో ఎవరెవరికి వస్తుంది పిఎం కిసాన్ డబ్బులు అని చెప్పి చెక్ చేసుకోవచ్చు. మరి ఈ విధానాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకుంటూ ఉన్నారు. ఒకసారి వెంటనే రేపే డబ్బులు వస్తాయి అంటున్నారు. మరి ఒకవేళ రేపు కనుక డబ్బులు రాకపోతే ముప్పైవ తారీఖున ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. మరి అందరూ ఆలోపు రైతులంతా కూడా చెక్ చేసుకోండి. అలాగే మనం కొన్ని విషయాలు చూసుకోవాలనుకు చేసుకున్నారు, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారు, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అలాగే ఎవరైతే లక్ష నలభై ఐదు వేల మంది ఈకేవైసీ చేసుకోనటువంటి వారు ఉన్నారో, అంటే ప్రభుత్వం దగ్గర వివరాలు లేనటువంటి రైతులు ఉన్నారో వారు కూడా వివరాలు అప్డేట్ చేసుకోవడం జరిగింది. మరి ఇవన్నీ చేసుకున్నటువంటి రైతులంతా కూడా డబ్బులు వస్తాయి, మీకు ఎటువంటి డౌట్ లేదు. ఒకవేళ ఇవన్నీ కూడా చేసుకోకపోయినా కూడా డబ్బులు పడకపోవడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు వస్తాయి. మరి బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉండాలి. అంటే అక్కడ ఈ బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐ లింక్ చేసినా కూడా కొన్ని అకౌంట్లకు ఇన్యాక్టివ్ అయిపోవడం, కొన్ని అకౌంట్లు హోల్డ్లో వెళ్ళిపోవడం, అన్ని అకౌంట్లు మైనస్ బ్యాలెన్స్ చూపించడం, ఇలా ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే అకౌంట్లు అనేవి పనిచేయవు. మరి ఈ అకౌంట్లో పనిచేయనప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈలోపు ఈ గ్యాప్లో మీరు ఏం చేస్తారంటే మీ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా, అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీ ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే బ్యాంకు అకౌంట్ వెంటనే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు నేరుగా అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అవుతుంది కాబట్టి మరి ఈ విషయాన్ని ఎవరు కూడా మర్చిపోవద్దు. వెంటనే కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. ఇది అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలా అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Thank you. Have a nice day.